డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఏరియా ఆసుపత్రిలో సఫాయి సురక్ష కార్యక్రమంలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషించే పారిశుద్ధ్య కార్మికులకు సఫాయి సురక్ష కార్యక్రమంలో ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఒకటి వరకు పక్షం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు.
ఆయన హెడ్ ఒకటి సార్.
ఎట్టి పరిస్థితిలో అంటే ఈ డబల్ కోట అయిపోతుంది. జనరల్గానే వచ్చేస్తుంది, ఐఓసీలోనే వచ్చేస్తుంది. సో షార్ట్ అవుట్ చేయడానికి టైం తీసుకున్నాను. అదే మనకి ఎట్టి పరిస్థితిలో పథకాలన్నీ యథావిధిగా వచ్చేస్తాయి అందరికీ. మీడియా కూడా డ్రైవ్ పెట్టాలి. మోడీ గారి పుట్టినరోజు పురస్కరించుకుని అక్టోబర్ రెండు గాంధీ గారి జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛత హీ సేవ అనే ప్రోగ్రాం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సఫాయి సురక్ష అనే ప్రోగ్రాం ద్వారా అనేక మంది పేదలకి రక్త పరీక్షలు కానీ, అలాగే పారిశుద్ధ కార్మికులకు స్క్రీనింగ్ టెస్ట్లు, అన్ని టెస్టులు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి మొన్న మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఏదైతే చెత్త రోడ్ల మీద వేయొద్దని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున డాక్టర్లు అందరూ రావటం, అన్ని టెస్టులు కూడా ఈ పారిశుద్ధ కార్మికులకి చేయటం జరుగుతూ ఉంది. అలాగే భవన నిర్మాణ కార్మికులను కూడా నమోదు చేసుకోవడంతో పాటు వాళ్ళకి కూడా టెస్టులు చేయించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ఈ యొక్క సేవా కార్యక్రమం నా కార్మిక శాఖ కింద వస్తుంది కాబట్టి నేను మరి ఇంత ఘనంగా, ఇంత క్రమశిక్షణగా అందరినీ తీసుకుని వచ్చి ఒక క్రమశిక్షణ వాతావరణంలో అందరూ కూడా టెస్టులకు హాజరవటం, మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేసిన సూపరింటెండెంట్ గారికి, అందరికీ కూడా, కమిషనర్ గారికి, అందరికీ కూడా నా శుభాకాంక్షలు. Thank you. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సభ్యులు జనసేన ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ గారు, అలాగే దూడం శంకరనారాయణ గారు, హరిబాబు గారు అందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమి సభ్యుల సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి దీన్ని దిగ్విజయం చేయడానికి తోడ్పడతా ఉన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.